Welcome to RK KANNA CREATIONS. Friends, మరి 61 సైజులు ఉన్నటువంటి ఆరుపల్ల కోడె వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లా అరవెల్లి గ్రామం నుంచి రైతు వెంకన్న ఎరగల్ గారు అమ్మకానికి పెట్టారు. ఆరు పళ్ళ కోడే, 61 సైజు. మరి ఆరు పళ్ళ విభాగంలో 3 చోట్ల పాల్గొన్నది. మరి ఈ యొక్క కోడే ఎక్కువ శాతం రైట్ సైడ్ అయితే తొలుతుందంట. మరి రెండు దిక్కులు అయితే పోతుందని చెప్తున్నారు రైతు వెంకన్న ఎరగల్ గారు. మరి ఈ యొక్క కోడే ఆరు పళ్ళకు వచ్చి 4 నెలలు అవుతుందని చెప్తున్నారు. ఈ యొక్క ఆరు పళ్ళ విభాగంలో ఎక్కడెక్కడ పాల్గొన్నదంటే మరి మలియాబాద్లో 5వ బహుమతి, కొద్దొడ్డిలో 5వ బహుమతి, కల్లూరులో 7వ ప్లేస్లో అయితే పడిందని చెప్తున్నారు రైతు వెంకన్న ఎరగల్ గారు. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 9591149231 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. మరి ఇంటి దగ్గరకు వచ్చి పని కట్టుకొని చూసుకున్న తర్వాతనే రేటు కూడా మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు రైతు వెంకన్న ఎరగల్ గారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATION YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.